ఈరోజు సోషల్ మీడియా ప్రభావం చాలా ఎక్కువగా ఉన్నది. ఎవరో ఏదో సోషల్ మీడియాలో పెట్టగానే అది నిజమని నమ్మి చాలా ప్రభావితం అవుతా ఉన్నాం. అపోహలు సృష్టిస్తూ ఉన్నారు కొంతమంది. వాస్తవానికి మన సిద్దిపేటలో పౌల్ట్రీ ఇండస్ట్రీ చాలా పెద్దది. ఆల్మోస్ట్ మన రాష్ట్రంలో పౌల్ట్రీ ఇండస్ట్రీలో సిద్దిపేట ద్వితీయ స్థానంలో, రెండవ స్థానంలో ఉంటుంది. ఈ పౌల్ట్రీ సిద్దిపేట ప్రాంతంలో రావడం వల్ల కొన్ని వేలాది మందికి ఉపాధి దొరికింది. ఎంతోమంది పనిచేసుకొని ఇక్కడ బతుకుతూ ఉన్నారు. వాస్తవానికి చికెన్ అనేది, ఎగ్ అనేది మంచి ప్రోటీన్ డైట్. డాక్టర్ల దగ్గరికి పోతే ఇవాళ రేపు ఏం చెప్తుందంటే, మీరు అన్నం తక్కువ తినండి, ప్రోటీన్ ఎక్కువ తినండి అంటున్నారు. రైస్ వల్ల షుగర్ కానీ, ఇతర రైస్ వల్ల, రోటీ వల్ల మన శరీరంలో కార్బోహైడ్రేట్స్ పెరిగి మీకు ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. You take more protein అని డాక్టర్లు చెప్తా ఉన్నారు. మరి ఇంత తక్కువ ఖర్చుతో ప్రోటీన్ ఎక్కడైనా దొరుకుతుందా? చికెన్ కంటే తక్కువ ధర, ఎగ్ కంటే తక్కువ ధర ఏమైనా ఉంటుందా? అంటే ఇవాళ ఆ ఎగ్గులో ఉన్న ప్రోటీను, చికెన్లో ఉన్న ప్రోటీను అంత తక్కువ ధరలో ఎక్కడ కూడా దొరకదు. నిజానికి కొంతమంది సోషల్ మీడియాలో చేసిన దుష్ప్రచారం వల్ల మాంసం ధర కొండెక్కి కూసున్నది. అప్పటికే ఆరు వందలు ఉండే, ఇప్పుడు ఎనిమిది వందలు తొమ్మిది వందలు అయినట్టుండదు. వెయ్యి వెయ్యి రూపాయలు అయిందట. ఇక చేపలు కూడా దోశ రూపాయి సౌ రూపాయలు పెరిగినాయట. అంటే ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. సామాన్య ప్రజలకు, పేద ప్రజలకు అందుబాటులో ఉన్న మాంసాహారం ఏంటంటే అది చికెన్ మరియు ఎగ్. వాస్తవానికి WHO అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏం చెప్పిందంటే డెబ్బై డిగ్రీల వరకు బాయిల్ చేస్తే అందులో ఎలాంటి వైరస్ ఉండదు. మనం తెలంగాణలో మన ఇండ్లలో వండుకునే వంట, మన స్టైల్ ఆఫ్ వంటకు వంద డిగ్రీల వరకు ఉడుకుతుంది చికెన్ కానీ మటన్ కానీ. హండ్రెడ్ డిగ్రీస్ ఉడక ఉడకబెడతాం మనం. ఫ్రై చేసిన, చికెన్ షోర్వా చేసిన వంద డిగ్రీల వరకు మనం చికెన్ను బాయిల్ చేస్తాం. డెబ్బై దాటిన తర్వాత అందులో ఏదైనా ఉన్నా కూడా ఆ ఏ వైరస్ కూడా ఉండదు, అది బతికుండదు, మన ఆరోగ్యానికి ఇబ్బంది ఉండదు. ఈ విషయాన్ని నేను చెప్తలేను, డాక్టర్లు చెప్పిండ్రు, ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పిన మాట నేను చెప్తా ఉన్నా. ఈ పుకార్లు, షికార్లు, అనుమానాలు, అపోహలు కొంతమంది సృష్టిస్తా ఉన్నారు, దాన్ని నమ్మవద్దు. మీరందరూ కూడా బాగా బాయిల్ చేసిన, బాగా ఉడకబెట్టిన చికెన్ను తినచ్చు, ఎగ్గు తినచ్చు, అది ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
నిజానికి గత పదేళ్లలో పౌల్ట్రీ పరిశ్రమ చాలా ఒడిదొడుకులకు లోనైంది. మన గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పౌల్ట్రీ పరిశ్రమకు ఎప్పుడూ పెద్దపీట వేశాడు. భారతదేశంలో దాదాపు పన్నెండు పదమూడు రాష్ట్రాలకు చికెన్ను, ఎగ్స్ను సరఫరా చేసిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మన దగ్గర నుంచి ఉత్తర భారతదేశానికి కూడా ఎగ్స్ మనం సప్లై చేసేటోళ్ళం. బెంగాల్ దాకా పోతుండే మన కోడిగుడ్లు. అయితే ఈ పరిశ్రమను కాపాడాలి, ఈ పరిశ్రమను ప్రోత్సహించాలని కేసీఆర్ గారు ఈ పౌల్ట్రీ రైతుల కోసం ఆయన ఎంతగానో సాయం చేయడం జరిగింది. గతంలో పౌల్ట్రీకి కరెంట్ సబ్సిడీ లేదు, కానీ కేసీఆర్ గారు ఈ పౌల్ట్రీ రైతులను కాపాడాలని ఒక యూనిట్కు రెండు రూపాయల సబ్సిడీని పౌల్ట్రీ రైతులకు కేసీఆర్ గారు అందించారు. కరోనా సమయంలో మరికొన్ని సందర్భాల్లో కూడా ఇలాంటివి జరిగితే గవర్నమెంట్ తరఫునే నిజాం కాలేజీలో అఫీషియల్ గా ప్రోగ్రాం పెట్టి పౌల్ట్రీ రైతులకు అండగా నిలబడ్డాం, ప్రజల్లో ఉండే అపోహలను తొలగించే ప్రయత్నం చేశాం. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం పట్టింపు లేదు.